ప్రాంతాల్లో ఈ రోజు రక్తదాన శిబిరం ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలంలో నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రేపు నెల్లూరులో ఉంటుంది. దాని తరువాత ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా ఈ రక్తదాన శిబిరం ఉంటుంది. అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా ఒక చెట్టు నాటాలనే కార్యక్రమం మీద అన్ని ప్రాంతాల్లో కూడా చెట్లు నాటే విధంగా కూడా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మోడీ గారు ఆయుష్మాన్ భారత్ కార్డుని ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో ఏదైతే మనకు బాగలేని కారణంగా మనం హాస్పిటల్ పోయినప్పుడు 2 లక్షల రూపాయలు బీమా సౌకర్యం ఉండేదాన్ని ఈసారి ఏంటంటే 70 సంవత్సరాలు పూర్తయినటువంటి వృద్ధులందరికీ కూడా 5 లక్షలు బీమా వచ్చే విధంగా ఆయుష్మాన్ కార్డులని ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ప్రజలందరూ కూడా మేము దాన్ని వాటిలన్నింటిలో కూడా తెలియజేసి వాళ్ళందరూ కూడా దాన్ని ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మోడీ గారి బర్త్డే సందర్భంగా ఏదైతే హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం అన్ని కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పి పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.